ముందుగా రైతులందరికీ నమస్కారం. నా పేరు బాలచంద్ర, మాది Ulavapadu, SPSR Nellore జిల్లా. ఇవాళ మనం ఏంటంటే మాట్లాడుకున్న విషయం ఏంటంటే వాల్యూ ఎడిషన్. వాల్యూ ఎడిషన్ ఏ పంటలో చేస్తారు, ఎలా చేస్తారు, దానిలో ఉన్నటువంటి ఛాలెంజెస్ ఏంటి, ఏ పంటలో మనకి ఏ ఏ క్రాప్లు ఎలా చేస్తారనే దాని మీద ఇవాళ క్షుణ్ణంగా మీకు ప్రాక్టికల్గా చేసి కంపారిజన్ కూడా మీకు చూపించడానికి ఇవాళ మేము ముందుకు వచ్చాము. జనరల్గా ప్రతి పంట, అది అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ క్రాప్లో రెండు విధాలుగా రైతు నష్టపోతున్నాడు. ఒకటి ఫ్లక్చుయేషన్స్, వాతావరణ ఫ్లక్చుయేషన్స్ వల్ల. రెండవది ఏంటంటే పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల నష్టపోతున్నాడు. ఇంకోటి, గిట్టుబాటు ధర ఉన్నా కూడా మార్కెట్లో గ్రేడ్ 1 ఉన్న మాత్రమే తీసుకొని ఒక మంచి ప్రైస్ వెళుతుంది, కానీ సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ అనేది కూడా మనకి ఇవాళ రావడం జరుగుతుంది. అలాంటి సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ వచ్చినటువంటి ప్రొడక్ట్లు కూడా వాల్యూ ఎడిషన్ చేయడం ద్వారా రైతు ఎలా లబ్ధి పొందవచ్చు అనే దాని మీద ఇవాళ మనం క్షుణ్ణంగా మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము. జనరల్గా ఇవాళ ఏ పంట చూసుకున్న హార్టికల్చర్ ఇవాళ కానీ పచ్చిమిర్చి కానీ టమోటా కానీ ఇవన్నీ కూడా క్రాప్స్ అన్నీ కూడా ఏంటంటే మనం చూస్తూనే ఉంటాం. పంటకి గిట్టుబాటు ధర లేనప్పుడు పడేస్తూ ఉంటాము, తర్వాత గ్రేడింగ్ వచ్చేసి పొలాల్లో పడేస్తున్నాం. అలాగా గిట్టుబాటు ధర లేనిటువంటి పంటలు, తర్వాత వచ్చేసి గ్రేడింగ్ అయిన పంటల్ని మనం తీసుకొని వాటిని ఒక క్రమబద్ధంగా, ఇప్పుడు ఫర్ సపోజ్ ఏంటంటే ఇక్కడ మీకు చూపించినటువంటి డిస్ప్లేలో చూపించినటువంటి ఈ పంటలన్నీ కూడా లైక్ ఇది వచ్చేసి క్యారెట్, ఇది వచ్చేసి బిటర్గాడు అంటే కాకర, పపాయ, కొత్తిమీర, లెమను, టమోటా, ఈ ప్రొడక్ట్లన్నీ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మనం ఏంటంటే ఆ సెకండ్ గ్రేడ్ తీసుకొని మనము ఒక పర్టికులర్ వచ్చేసి మనకి ఆ సైజెస్లో మనం కట్ చేసి డ్రై చేసాం. డ్రై చేసి సర్టన్ పీరియడ్లో మనకు 24 అవర్స్ లేదంటే 36 అవర్స్ మనం డ్రై చేసిన తర్వాత దాన్ని వాల్యూ ఎడిషన్ అంటాం. ఇలా చేసుకోవడం వల్ల మనం ఏంటంటే Shelf Life పెంచుతున్నాము, తర్వాత మళ్ళీ మార్కెట్లో ధర వచ్చినప్పుడు అమ్ముకుంటున్నాం. బట్ దాన్ని ఎలా రీకన్స్ట్రక్ట్ చేసుకోవాలన్న దాని మీద ఇవాళ మనం చూస్తున్నాము. ఇవాళ మీకు క్యారెట్ చూడండి, క్యారెట్ పీసు, ఇదే డ్రైడ్ పీసు, రెండు చూడండి. ఇవాళ మనకి చెప్తున్నాం ఇవాళ మనకి చూస్తున్నాం, ఇవి చూడండి, రెండు కంపారిజన్ చూడండి. ఈ డ్రైడ్ పీసు, ఇది వాటర్లో మళ్ళీ మనం రీకన్స్ట్రక్ట్ చేసినటువంటి పీసు. ఈ వాటర్కి చాలా అద్భుతమైన శక్తి ఉంది. ఇవాళ మనకి వర్షపు చినుకు నేల మీద పడితేనే నేలలో ఉన్నటువంటి ఎండిపోయినటువంటి గింజ మొలకెత్తి మళ్ళీ ఇలాంటి ప్రోడక్ట్ని మనకిస్తుంది. క్యారెట్ మనకి వాల్యుయేషన్ చేయడం వల్ల మళ్ళీ రీకన్స్ట్రక్షన్ వాటర్ తగలడంగా రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడు మీకు లైవ్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నాను. ఇవి మనము డ్రై ఫ్లేక్స్ ఇందాక వేసాము. ఇది వచ్చేసి డ్రై చేసిన ఫ్లేక్. ఇది ఎలా ఉంది చూడండి, గట్టిగా ఉంది. ఇవి డ్రై పీసు మనకి వాటర్లో వేసిన తర్వాత ఉంది. ఇప్పుడు ఇదే పీస్ని నేను తీసుకొని నవలినప్పుడు మనకి ఒక పచ్చి క్యారెట్ కట్ చేసి ఆ ముక్క తీసుకుంటే ఎలా ఉందో సేమ్ అలాగే మనం తీసుకొని డ్రై చేసుకోవచ్చు, మనం కన్జ్యూమ్ చేయొచ్చు అనమాట. సో ఇలాగే వీటిని ఈ ఫ్లేక్స్ అయితే పౌడర్ చేసుకొని మనకి పౌడర్ ఫార్మేట్లోకి వాడుకోవచ్చు. లేదా మనము క్యారెట్ని యాజ్ యూజువల్గా పచ్చి క్యారెట్ ఎలా వాడతామో ఆ ఫ్లేక్స్ లాగా మనం మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. రెండు విధాలుగా మళ్ళీ మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు.
కూరగా, ఫ్రైగా.
కూర చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, మన యొక్క అభిరుచులను బట్టి ఉంటుందన్నమాట. అలాగే మీకు ఇప్పుడు కాకర చూసాం, కాకర విరిగిపోతుంది. ఇదే కాకర మనం వచ్చేసి వాటర్లో వేయడం వల్ల చూడండి, ఇదే కాకర వాటర్లో వేయడం వల్ల ఇప్పుడు ఇవి విరిగిపోతుంది, డ్రై అయినవి. కాకర వాటర్లో మనం ఒక టైం 5-10 మినిట్స్ ఉండగానే ఆటోమేటిక్గా న్యాచురల్ కాకర ఎలా ఉందో అలాగ మనం వీటిని తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. జనరల్గా మహిళలు మనకి కట్ చేసినప్పుడు ఏ సైజు ఉందో మనకు వాటర్లో వేయగానే అదే మందం, అదే థిక్నెస్ ఇవాళ వచ్చింది. డ్రై చేసినప్పుడు దీని థిక్నెస్ చూడండి, వాటర్లో మళ్ళీ అదే డ్రై పీసెస్ వాటర్లో వేసినప్పుడు ఎంత థిక్నెస్ ఉందో మీరే చూడండి. యాజ్ it ఈజ్గా మీకు పచ్చి కాకరగా ఎలా ఉందో సేమ్ అలానే అదే డ్యూరబిలిటీ, అదే మీకు ఫ్లెక్సిబిలిటీ ఉందన్నమాట. యాజ్ it ఈజ్గా మీరు ఇవి కర్రీలు ఎలా వాడతారో అలాగే మీరు వాడుకోవడానికి అవకాశం ఉందన్నమాట. పోతే మనకి పపాయా డ్రై పీసెస్ ఇవి. పపాయా పీసెస్ మనకి డ్రై అయినప్పుడు చూడండి థిక్నెస్ ఎలా ఉంది. అదే మనం వాటర్లో వేసినప్పుడు ఈ థిక్నెస్ చూడండి, ఈ థిక్నెస్ చూడండి, ఆటోమేటిక్గా థిక్నెస్లో యాజ్ యూజువల్గా మనకి కలర్లో కానీ తర్వాత థిక్నెస్లో కానీ ఎటువంటి వేరియేషన్ ఉందో మీరే డైరెక్ట్గా చూడొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి మనకి లీఫీ కొత్తిమీర జనరల్గా డ్రైడ్ ఇలా ఉంది మనకి. అది వాటర్లో వేయగానే చూడండి వేరియేషన్ చూడండి, మనకి యాజ్ it ఈజ్గా మనకి పచ్చి కొత్తిమీర ఎలా ఉంటుందో అలానే వచ్చేస్తుంది వాటర్లో వేయడం వల్ల. ఇది డ్రై చేస్తున్నాడు, యథాస్థితికి వచ్చేస్తుంది అన్నమాట. దీనిలో లెమన్ చూడండి, డ్రై లెమన్ చూడండి, డ్రైడ్ పీసెస్ మనకి వాటర్లో వేయగానే మన కట్ చేసిన పీస్ ఎలా ఉంటుందో యాజ్ it ఈజ్గా అలానే వచ్చేస్తుంది చూడండి. డ్రైడ్ వచ్చేసి విరిగిపోతుంది ఇలాగా మనకి యాజ్ it ఈజ్గా. మనకి ఇవేంటంటే లెమన్ టీలోని కానీ మనకి ఏదైనా కూడా మళ్ళీ ఈ వాటర్ ఇలాగా వాటర్లో వేసినప్పుడు యాజ్ it ఈజ్గానే వస్తుంది. మేజర్గా మనకి టమోటా చూడండి, వాటర్లో వేసాము. డ్రై టమోటా చూడండి, డ్రై టమోటా ఏ పరిమాణంలో ఉందో వాటర్లో వేసిన తర్వాత టమోటా పీసెస్ నార్మల్గా టమోటా పీసెస్ మన కూరలో ఏ విధంగా వేస్తామో అలాగా న్యాచురల్గా వచ్చేసాయి అన్నమాట. ఈ కలర్ కూడా వాటర్లో ఏంటంటే ఇది న్యాచురల్గా మనకు ట్రై చేసాం కాబట్టి కలర్ కూడా ఏంటంటే ఆ పీసెస్ నుంచి ఆ కలరు వాటర్లోకి అబ్జర్వ్ చేసుకోగలిగిందండి. సో ఇలాగా మనం ఏంటంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ని కూడా మనం ఏంటంటే ఈ వాల్యూ అడిషన్ చేసుకోవడం వల్ల మళ్ళీ అది రీకన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. మనకి ఈ ప్రొడక్ట్లన్నీ కూడా మనకి వేస్ట్ అయ్యే స్టేజ్లో మనం తీసుకొని వాటిని కట్ చేసుకొని డ్రై చేసుకొని మళ్ళీ మనకు అవసరమైనటువంటి సమయంలో వాటర్లో మనం డిప్ చేసుకోవడం వల్ల మళ్ళీ మనకి రీకన్స్ట్రక్ట్ చేస్తుంది అనమాట. ప్రతిదీ మనకి న్యాచురల్గా ఏదైతే ఉందో ఆ విధంగా మనం మార్చుకోవచ్చు. అంటే మన జీవన శైలిలో మనకు అనుగుణంగా మనకేంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఏంటంటే మళ్ళీ మనకి కావాల్సిన ప్రొడక్ట్లు మనం యథావిధిగా తీసుకోవడానికి ఈ విధంగా మనం వాల్యూ ఎడిషన్ చేసుకోవడం వల్ల మనకి రాబోయే తరాలకి ఈ ఫుడ్ని క్యారీ ఫార్వర్డ్ చేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే రాబోయే తరాలకి ఇవాళ 40+ నుంచి 60లో బిలో లోపు మాత్రమే ఇవాళ వ్యవసాయం చేస్తున్నారు. అదర్వైజ్ 40 బిలో ఎవరు కూడా వ్యవసాయం చేసేదానికి ఇష్టపడట్లేదు. టౌన్స్కి వెళ్తున్నారు, జాబ్స్ అంటున్నారు, బిజినెస్ అంటున్నారు, కానీ వ్యవసాయం వైపు ఎవరు రావట్లేదు. వ్యవసాయం చేస్తేనే ఇవాళ మనకి ఫుడ్ ఉంది. అదర్వైజ్ మనకంటే ఈ వ్యవసాయం గురించి మన వ్యవసాయంలో పండిన పంటని మళ్ళీ వాల్యూ ఎడిషన్ చేసుకోవడం వల్ల మనకేంటంటే ఈ గ్లోబల్ వార్మ్స్, ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల వచ్చేటువంటి ఈ అవరోధాలన్నీ మనం ఓవర్కమ్ చేయాలంటే అదొకటే సరైన మార్గం. సో ఇవాళ మనం ఏంటంటే ఈ వాల్యూ ఎడిషన్కి అందరు ప్రతి ఒక్కరు రాగలిగితే రైతుల్ని మనం సేవ్ చేసినట్లయితే మన ఫుడ్ తర్వాత తరాలకు అందించినట్లు అవుతాము. ఈ వ్యవసాయం మీద ఏంటంటే మనకి ఒక అవేర్నెస్ తీసుకొచ్చేదానికి కూడా ఇది ఒక మంచి మార్గం అని నేను చెప్తానండి. ముఖ్యంగా ఇవాళ మన ఆడవాళ్లకు, మన అక్క చెల్లెమ్మలకు, అమ్మలకు ఇక్కడ వచ్చేసి నేను క్లియర్గా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇందులో ఉన్నటువంటి మాయిశ్చర్ని మాత్రమే తీసేస్తున్నాం. ఇవాళ మనకేంటంటే రెడీమేడ్ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి మనకి ఈ ఫాస్ట్ కల్చర్లో ఫాస్ట్గా మనం ఏంటంటే న్యాచురల్గా వచ్చేటువంటి ఈ ఫుడ్ని కూడా మనకి రెడీమేడ్గా ఎలా మార్చుకోవచ్చు అనేది సింపుల్ టెక్నిక్. ఇది ర్యాకెట్ సైన్స్ ఏం కాదు. మన ఇంట్లో వాడుకోవడానికి తీసుకొచ్చుకున్నటువంటి వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కానీ అందులో పోషక విలువలు ఎక్కడా లాస్ పోకుండా, ఇది మన పూర్వీకులు మనకిచ్చినటువంటి ఒక టెక్నిక్. ఇవాళ నేను కనిపెట్టింది కాదు, ఇంకొకరు కనిపెట్టింది కాదు, మన పూర్వీకులు ఇచ్చిన టెక్నిక్. న్యాచురల్గా ఎటువంటి ఎసెన్షియల్ మిక్స్ లేకుండా వీటిని ఒక సైజులో మనం ఏ విధంగా అయితే మీరు ఇంట్లో కట్ చేసుకుంటారో అదే విధంగా కట్ చేసుకొని దీనిలో ఉన్నటువంటి మాయిశ్చరు తేమ శాతాన్ని తీసేయడం వల్ల ఇది ఇలాగ మనకేంటంటే లోపల ఉన్నటువంటి మైక్రో మ్యాక్రో న్యూట్రియన్స్ అన్నీ అక్కడ హోల్డ్ అయిపోతాయి. తర్వాత మళ్ళీ మనకి కావాల్సినప్పుడు మనం ఏం చేస్తామంటే వాటర్లో మిక్స్ చేయడం వల్ల యాజ్ it ఈజ్గా మనకి ఆ వాటర్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఆ మాయిశ్చర్ అనేది ఈ సైజ్ చూడండి, మళ్ళీ వాటర్ ఇవ్వగానే న్యాచురల్గా సైజుగా అదే మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అదే న్యాచురాలిటీ ఉన్నటువంటి ఫుడ్ని మనం ఇవాళ తీసుకోగలుగుతున్నాం. ఇలాంటి ఒక హెల్దీ ఫుడ్ని మనం ఎప్పుడు చేసుకోగలమంటే ఈ వెరైటీస్ అన్నీ కూడా మనం ఏంటంటే ఏవైతే మనం తెచ్చుకుంటున్నామో అవి పాడవకుండా మనము ఇలా కట్ చేసుకొని డ్రై చేసుకొని ఇలా ప్యాక్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు మళ్ళీ దాన్ని రెడీమేడ్ తీసుకొని ఇలా చేయడం వల్ల న్యాచురల్ ఫుడ్ ఒకటి మనం తీసుకోగలుగుతున్నాము. రెండు వచ్చేసి దానిలో ఉన్నటువంటి ఆ యొక్క రియాలిటీ ఎక్కడ మనం లాస్ పోకుండా, ఆ వాల్యూస్ ఎక్కడ లాస్ పోకుండా మనం ఏంటంటే రియల్గా తీసుకొని మన ఆరోగ్యాలని ఎక్కడ కూడా ఏంటంటే పణంగా పెట్టకుండా. ఇప్పుడు చూడండి ప్రతి ప్రోడక్ట్లో మీకు వేరియేషన్ అనేది ఈజీగా కనిపిస్తుంది. సో ఇవన్నీ మనం ఏంటంటే న్యాచురల్గా తీసుకోవచ్చు. ఇది పపాయ చూడండి, ఇవి చూడండి, న్యాచురల్ ఆ స్మూత్నెస్ మనకు వచ్చిందనమాట. సో ఇలాగ మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. మహిళలు, అక్కచెల్లెమ్మలు, మీ అందరూ కూడా ఇది చాలా బాగా గమనించండి. ఇదంతా కూడా రెడీమేడ్ మనకి జంక్ ఫుడ్ తినేటువంటి అవకాశాన్ని మనం ఇవాళ జంక్ ఫుడ్ తిని మన క్యాన్సర్స్ బారిన పడకుండా మనకి సహజసిద్ధంగా మన ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ప్రోడక్ట్లన్నీ కూడా ఈ విధంగా వాల్యూ ఎడిషన్ చేసుకొని డ్రై చేసుకొని మనకు కావాల్సిన మీ బిజీ షెడ్యూల్లో మీకు కావాల్సిన రీతిగా మీరు ఇలా వాల్యూ ఎడిషన్ చేసుకొని కట్ చేసుకొని మళ్ళీ ఎప్పటికప్పుడు ఏంటంటే ఒక 5 minutes మీరు వాటర్లో వేస్తండి, ఇదే విధంగా మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. వండుకోవడానికి ఈజీగా న్యాచురల్గా మీరు అన్ని వాల్యూస్తో కలిపిన ఒక మంచి సహజ ఫుడ్ తీసుకోవడానికి మంచి అవకాశం ఉంది ఇందులో.